Hi, welcome to Real Estate Channel.
గ్రేటర్లో పేదలు, మధ్యతరగతి ప్రజలకు ఇండ్లు ఇచ్చేందుకు ప్లాన్ చేస్తోంది సర్కార్. అఫోర్డబుల్ హౌసింగ్ పాలసీపై కసరత్తు చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే వరల్డ్ బ్యాంక్, ఏడీబీ నుంచి రుణాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. గ్రేటర్తో పాటు కార్పొరేషన్లలో కొత్తగా జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇండ్ల నిర్మాణానికి సన్నాహాలు జరుగుతున్నాయి.
మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరలకే ఇండ్లు దక్కేలా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా అఫోర్డబుల్ హౌసింగ్ పాలసీని రూపొందిస్తోంది. ఈ పాలసీ అధ్యయనం కోసం జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, హౌసింగ్, డీటీసీపీ ఆఫీసర్లతో ప్రభుత్వం ఇటీవల ఓ కమిటీని ఏర్పాటు చేసింది. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్లాన్లో భాగంగా ఈ పాలసీకి హౌసింగ్ శాఖ ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తోంది. రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్లతో పాటు జీహెచ్ఎంసీ, కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో జీ ప్లస్ త్రీ పద్ధతిలో నిర్మించనున్న ఇండ్ల వివరాలను హౌసింగ్ శాఖ పాలసీలో స్పష్టంగా పేర్కొంది. ప్రభుత్వం తీసుకొస్తున్న ప్యూర్ క్యూర్ రేర్లో భాగంగా చేపట్టాల్సిన ప్రాజెక్టులను సైతం ఈ ప్లాన్లో ప్రస్తావించారు. స్లమ్ ఏరియాలను అభివృద్ధి చేయడంతో పాటు ఫ్యూచర్ సిటీలో గ్రీన్ ఫీల్డ్ టౌన్షిప్ల నిర్మాణం వంటి ప్రాజెక్టులను చేపట్టనున్నారు. రాష్ట్రంలోని ఇతర కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు అయిన టైర్ టూ, త్రీ సిటీల్లో సైతం టౌన్షిప్లను నిర్మించాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. హైదరాబాద్ జంట నగరాల్లో ఇండ్ల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. సాధారణ మధ్యతరగతి ప్రజలు ఇండ్లు కొనే పరిస్థితి కూడా లేకుండా పోయింది. సిటీకి దూరంగా అయినా అపార్ట్మెంట్లో ప్లాట్ కొనాలంటే అరవై లక్షలకు తక్కువగా దొరకడం లేదు. దీంతో ప్రభుత్వం మధ్యతరగతి ప్రజల కోసం అఫోర్డబుల్ హౌసింగ్ పాలసీని తీసుకురావాలని డిసైడ్ అయింది. ఇందులో భాగంగా ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు మధ్యలో శాటిలైట్ టౌన్షిప్లను నిర్మించనుంది. ఈ రెండు రోడ్ల మధ్య సుమారు నలభై కిలోమీటర్ల దూరం ఉండడంతో ఆయా ప్రాంతాల్లో భూములు అందుబాటులో ఉన్నట్లు ప్రభుత్వం అంచనా వేసింది. శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణానికి హౌసింగ్ బోర్డు నోడల్ ఏజెన్సీగా వ్యవహరించనుంది. ఈ టౌన్షిప్ల నిర్మాణానికి హౌసింగ్ బోర్డు నుంచి ఐదు వందల కోట్లు, రాజ్య స్వగృహ కార్పొరేషన్ నుంచి మరో ఆరు వందల కోట్లు ఖర్చు చేయనున్నారు. అలాగే World Bank, Asia Development Bank కూడా ఈ ప్రాజెక్టులను ఆమోదించి రుణాలు ఇచ్చేందుకు అంగీకరించినట్లు ప్లాన్లో వివరించారు. టెండర్లు పిలిచి పీపీపీ పద్ధతిలో ఈ టౌన్షిప్ల నిర్మాణం చేపట్టి మార్కెట్ ధరల కంటే తక్కువకు ఇండ్లను అందుబాటులో ఉంచనున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో మధ్యతరగతి ప్రజల కోసం high income group, middle income group కాలనీలను ప్రభుత్వం నిర్మించింది. ఇదే తరహాలో ఇప్పుడు శాటిలైట్ టౌన్షిప్లను నిర్మించనున్నారు. వీటితో పాటు KPHB ఫోర్త్ ఫేజ్లో ఎల్ఐజీ క్వార్టర్స్, కుందన్బాగ్లో శిథిలావస్థకు చేరుకున్న క్వార్టర్స్ ను కూడా కూల్చి కొత్త క్వార్టర్స్ కట్టాలని ప్రభుత్వం విజన్ ప్లాన్లో తెలిపింది. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న ఇందిరమ్మ ఇండ్లకు అదనంగా జీహెచ్ఎంసీ, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో జీ ప్లస్ త్రీ టవర్లలో ఇందిరమ్మ ఇండ్లను నిర్మించనున్నారు. ఇందులో భాగంగా జీహెచ్ఎంసీలో పంతొమ్మిది స్లమ్ ఏరియాలను గుర్తించారు. ఈ పనులకు కొత్త ఏడాదిలో శంకుస్థాపన చేయనున్నట్లు తెలుస్తోంది. సాధారణ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ఖర్చు ఐదు లక్షలు అవుతుండగా జీహెచ్ఎంసీ కార్పొరేషన్లలో ఏడు లక్షలు అవుతుందని అంచనా వేశారు. తొలి దశలో మొత్తం మూడు పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఇండ్లు మంజూరు కాగా ఇందులో రెండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఇండ్ల నిర్మాణం మొదలైంది. ఇప్పటి వరకు నలభై ఆరు వేల ఇండ్ల స్లాబ్స్ పూర్తయ్యాయి. వచ్చే నాలుగు నెలల్లో లక్ష మంది గృహప్రవేశాలు చేసేలా పనులు స్పీడ్గా జరుగుతున్నట్లు ఆఫీసర్లు చెబుతున్నారు. మరో లక్ష ఇండ్లకు స్లాబ్స్ పూర్తి కానున్నాయని అంటున్నారు. ఇందుకు ఏడు వేల మూడు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేయగా ఇందులో హడ్కో నుంచి ఐదు వేల కోట్ల లోన్, కేంద్రం నుంచి పీఎం ఆవాస్ యోజన స్కీమ్ కింద మూడు వందల అరవై కోట్లతో పాటు ఉపాధి హామీ, స్వచ్ఛ భారత్ నుంచి నిధులు సమీకరించనున్నట్లు హౌసింగ్ శాఖ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్లాన్లో వివరించింది.